అందరికీ నమస్కారం అండి. నా పేరు పుల్లెంకల లోరాజు, భూపాలపట్నం సర్పంచ్ అండి. రాజకీయంగా ఏమీ చేయలేని వ్యక్తే మాట్లాడతాడండి. 10 కోట్లు తీసుకున్నాడు, 20 కోట్లు తీసుకున్నాడు అని చెప్పడానికి ఇన్నాళ్ళ నుంచి ఈ సంవత్సరం వచ్చి 6 నెలలు అవ్వలేదు కదా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. 5 సంవత్సరాలు చేసినప్పుడు ఇలాంటి ఎన్ని కోట్లు తెంగేసి ఉంటారండి వీళ్ళు? ఇలాంటివన్నీ దొబ్బబట్టే కదండి ఎదరోడి మీద మచ్చ చేయడానికి కారణం. గులిగింత పోసు కింద నలుపుతాను ఎవరికి తెలుస్తుందండి? ఆ పోసుకే తెలుస్తుంది. ఆ పని చేసిన వాళ్ళకి అందరూ దొంగల కింద కనిపిస్తారు. బ్రాందీ షాపుల గురించి మాట్లాడారండి. జగన్ ప్రభుత్వంలో ఎంత సావలేని బ్రాండ్లన్నీ తెచ్చిపెట్టారు. వైసీపీ వాళ్ళకి లేవా, టీడీపీ వాళ్ళకి లేవా, జనసేన వాళ్ళకి లేవా, లేకపోతే సర్పంచులకు ఉన్నాయి అన్నారు. సర్పంచులకు ఉన్నాయంటే సర్పంచులకి బలరామకృష్ణ గారు వాళ్ళు రాసి ఇచ్చారటండి. ఆయన పెట్టిన దాంట్లో ఎవరు అదృష్టవంతులు డ్రా ద్వారా వచ్చినాయండి అయ్యి. బలరామకృష్ణ గారు ఎత్తే రాలేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎత్తే రాలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎత్తే రాలేదండి. ఇంకా ఈయన మంచోడు కాబట్టి ఏ ప్రభుత్వం వాళ్ళు ఏ పార్టీ వాళ్ళకి వచ్చినా చేసుకోండి అని ఫ్రీగా వదిలేశాడు ఈయన. అదే ప్రభుత్వంలో అయితే ఎవరైనా మావాడు ఉండాలి మావాడు ఉండాలని ఇవ్వరండి. అదే సీఎం రిలీఫ్ ఫండ్ కావాలనుకుంటే నాయకుడి ఇంటికి వెళ్ళాలి, వీడు మన పార్టీ వాడు కాదా, వీడు ఏ పార్టీ వాడు అని చూసి ఇచ్చేవారు. అలా కాదండి, ఇప్పుడు ఆఫీస్ కూడా వెళ్ళక్కర్లేదండి. సీఎం రిలీఫ్ ఫండ్ గురించి పెట్టుకుంటే చాలు, నెల 15 రోజులు తిరగకండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఇచ్చి వస్తున్నామండి మేము. అంతేగాని వాళ్ళకిలాగా నాకు మన పార్టీ కాదని సీఎం రిలీఫ్ ఫండ్ ఆపలేదండి. బలరామకృష్ణ అనే వ్యక్తి మన రాజానగర్ నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ఎలాగ అభివృద్ధి చేయాలో చూడడానికి ప్రతి గ్రామంలో రోడ్లు అన్నాయి లేకుండా అప్పుడే 6 నెలలు కాదండి 6 రోజుల్లో పోసారండి. సీసీ రోడ్లు, రైళ్లు అవన్నీ చేసుకుంటే దాన్ని చెడగొట్టడానికి ట్రాక్ తప్పిస్తున్నారండి నాయకులు. ఈరోజు అవన్నీ చేయకుండా మనం ఇలా మీడియా ద్వారా కాదు ఆ ద్వారా చేస్తే ఈ అభివృద్ధి ఆగుతుందని చూడడానికండి ఆయన. అంతే తప్పించి వాళ్ళు చేసి పనులు చేయకపోతారండి. కోడి పందాలు ఆడారు, బ్రాందీ షాపులు ఆడారు, వ్యాపారాలకి ఎందుకండి? రాష్ట్రాన్ని అభివృద్ధి, మన నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలో చూడమనండి ముందు. ఇప్పుడు దాకా ఎలాగ అభివృద్ధి చేయలేదండి. బలరామకృష్ణ గారి స్థాయి మాట్లాడి ఎంపీటీసీ పీకేసేయండి, ఎంపీటీసీ పీకేస్తామన్నారు. ఎంపీటీసీకి రాజీనామా చేయమంటారు ఏంటంటే ఇంకా తింగరతనంగా మాట్లాడుతున్నారు. ఆయన ఎమ్మెల్యే అండి, శాసనసభ్యుడు.
ఆయన కాదు, వాళ్ళ మిస్సెస్.
ఏ సార్?
వాళ్ళ మిస్సెస్ ఎంపీటీసీ అండి.
అవునండి, ఎవరు అవును, రాజీనామా చేస్తే ఆమోదించాలి కదండి.
రాజీనామా చేయమన్నారు.
ఆల్రెడీ రాజీనామా చేస్తే వాళ్ళు ఆమోదించలేదు. ఆవిడ వాళ్ళు మిస్ చేసిన లేదండి. బత్తుల బలరామకృష్ణ గారిని ఎంపీటీసీకి రాజీనామా చేయండి అని ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఆయన ఎందుకు చేస్తాడు? ఆయనకి ఎంపీటీసీ పదవి లేని ఏమని రామనాయం చేస్తాడు? ఎమ్మెల్యే పదవి ఉన్నవాడు ఎంపీటీసీకి ఎలా రాజీనామా చేస్తాడండి? అవి మాట్లాడడానికి ఒక శాసనసభ్యుడు మాట్లాడి అయ్యి.